విభజిత ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి సింహద్వారంగా ఉన్న మంగళగిరి ఆధునిక నగరిగా వడివడిగా ఎదుగుతోంది. రాష్ట్రానికే కేంద్ర బిందువుగా ఉన్న మంగళగిరిలో రాజకీయ ప్రముఖులు, రాష్ట్ర ఉన్నతాధికారులు, వివిధ రంగాల ప్రముఖులు ఉండడంతో అనేక అవసరాలు ఏర్పడుతున్నాయి. మంగళగిరి ఏరియాలో ఫ్లోటింగ్ కూడా పెరుగుతోంది. ఈ నేపథ్యంలో ప్రజావసరాలు తీరేందుకు ఆన్లైన్ సర్వీసులు కూడా అందుబాటులోకి వచ్చాయి, ఇంకా రానున్నాయి. ఇదే కోవలో పాత మంగళగిరి కాట్రువారి రామాలయం వీధిలో నివాసం ఉంటున్న ఎంబీఏ పట్టభద్రులైన తోడికోడళ్లు ఆన్లైన్ ప్లాట్ఫామ్లోకి అడుగుపెట్టారు. mangalagiri.online పేరిట మంగళగిరిలో లభ్యమయ్యే చేనేత చీరలు, dress material, jewellery, party packages, birthday cakes, medical diagnostics, groceries ఇత్యాది అందుబాటులోకి తెచ్చేందుకు కృషి చేస్తున్నారు. ఈ క్రమంలో పాత మంగళగిరికి చెందిన కాట్రు నాగమల్లేశ్వరి, కాట్రు రత్నశీతల్ రూపొందించిన mangalagiri.online app వెబ్సైట్ను ఫిబ్రవరి 28న అఫీషియల్గా లాంచ్ చేయనున్నారు. ఇంటి వద్ద నుంచే మంగళగిరిలో ఏదైనా ఆర్డర్ చేస్తే అందించే దిశగా వీరు అడుగులు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో తమ mangalagiri.online రూపకల్పనకు దారితీసిన పరిస్థితులను మంగళగిరి టైమ్స్తో పంచుకున్నారు.
నా పేరు కాట్రు రత్నశీతల్. మేము కాట్రు రామాలయం వీధి, పాత మంగళగిరిలో నివాసం ఉంటాము. మేము డిజిటల్ ఆన్లైన్ సర్వీసెస్ స్టార్ట్ చేసాము. mangalagiri.online అనే సర్వీస్ క్రియేట్ చేసాము. ఇదంతా ఒక వన్ స్టెప్ షాపింగ్ సొల్యూషన్. దీంట్లో మన బేసిక్ డైలీ నీడ్స్ అన్నీ ఆర్డర్ చేసుకోవచ్చు, ఇంట్లో కూర్చొని ఆర్డర్ చేసుకోవచ్చు. దీంట్లో గ్రాసరీస్, వెజ్జీస్, పార్టీకి సంబంధించిన cakes, home made cakes, car travels, lab test, restaurants, home services, water tins, home service, Mangalagiri handlooms కూడా మేము దీంట్లో సెల్ చేస్తాము. మీరు ఇవన్నీ ఇంట్లో కూర్చొని ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవే కాకుండా groceries, fruits, vegetables, meats, custom jewellery, ఇంకా చాలా వెరైటీస్ మేము అందుబాటులో తెస్తున్నాము. ఇవన్నీ ఒక క్వాలిటీ వెండర్స్ ద్వారా క్వాలిటీ ఫ్రూట్స్, వెజిటబుల్స్ మీకు అందించడానికి ఈ ఆన్లైన్ క్రియేట్ చేశాము. మన మంగళగిరిలో ఉన్న సిటిజన్స్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెంచడానికి వాళ్ళు కూర్చున్న దగ్గరే ఈ ఆన్లైన్ సర్వీసెస్ తీసుకొచ్చాము. ఈ mangalagiri.online అనే వెబ్సైట్ మీరు బ్రౌజర్ ద్వారా కానీ ప్లే స్టోర్లో కానీ డౌన్లోడ్ చేసుకొని మా సర్వీస్ పొందగలరు. దీని ఫ్రాంచైజ్ కానీ వెండర్స్ కానీ కాంటాక్ట్ చేయొచ్చు. కస్టమర్ సపోర్ట్ కావాలంటే మాకు మెయిల్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ మీరు మెసేజ్ చేయొచ్చు. ఇది మన mangalagiri.online, మన ప్రైడ్. అందరూ దీని ద్వారా ఆర్డర్ చేసుకొని సర్వీసెస్ పొందగలరు కోరుకుంటున్నాం. మన mangalagiri.online అనేది ఫిబ్రవరి 28న లాంచ్ చేస్తున్నాము అఫీషియల్గా. అందరూ దీన్ని ఉపయోగించుకొని సర్వీసెస్ అందరూ ఆర్డర్ చేసుకొని మీ సహాయ సహకారాలు కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
నా పేరు కాట్రు నాగమల్లేశ్వరి. మా రత్నశీతల్ నేను కలిసి మేము ఇద్దరం ఎంబీఏ గ్రాడ్యుయేట్స్. మాకు కోవిడ్ అప్పుడు ఈ కోవిడ్ లాక్డౌన్ ద్వారా ఈ ఆన్లైన్ యాప్ పెట్టాలని ఆలోచన వచ్చింది. అందువల్ల మేము మంగళగిరి ఆన్లైన్ అనే యాప్ని స్టార్ట్ చేశాము. మంగళగిరి అంటేనే మంగళగిరి హ్యాండ్లూమ్స్కి ప్రత్యేకత. ఇక్కడ అన్ని రకాల హ్యాండ్లూమ్స్ దొరుకుతాయి. మంగళగిరి మీరు ఎక్కడికి వెళ్లకుండా మంగళగిరిలో ఉన్న చీరలు మీరు కూర్చున్న చోటే మా మంగళగిరి ఆన్లైన్ డాట్ ఆన్లైన్లో సెలెక్ట్ చేసుకొని మీరు ఆర్డర్ చేస్తే మేము మీరు కూర్చున్న చోటే తీసుకొచ్చి ఆన్లైన్ సర్వీస్ చేస్తాము. మంగళగిరి.ఆన్లైన్లో ప్రముఖ వెండర్స్ ద్వారా ఆన్బోర్డ్ చేస్తున్నాము. మీకు కావాల్సిన బేసిక్ నీడ్స్ mangalagiri.onlineలో దొరుకుతాయి. మీకు విలువైన సమయాన్ని మా మంగళగిరి ఆన్లైన్ డాట్ ఆన్లైన్లో చూసుకొని మీరు ఆర్డర్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ చేస్తాము. ఈ నెల 28వ తారీఖున అఫీషియల్గా వెబ్సైట్ని లాంచ్ చేస్తున్నాము. ఆన్లైన్ కస్టమర్స్ అందరూ దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ధన్యవాదములు.